ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా ఆలోచనతో ముందుకెళ్తున్న సిఐ గారికి ధన్యవాదాలు. మల్కాజ్గిరి సిఐ గారు కొత్త రకం ఆలోచన చేసినట్లు కనిపిస్తుంది. సిగ్నల్ పడ్డ తర్వాతనే చెకింగ్ చేయాలని చెప్పేసి ఆలోచనతోటి వెళ్తున్నట్టు చెప్పడం జరుగుతుంది సిఐ గారు. మరి సిఐ గారి ఆలోచన చాలా బాగుందని చెప్పేసి మీడియా తరపున మేము గిట సల్యూట్ కొట్టాల్సి వస్తుంది. చాలా బ్రహ్మాండంగా ఆలోచన చేశారు. ప్రజలకు ఇబ్బంది కాకుండా చాలా ఆలోచనతోటి మరి సిగ్నల్ దగ్గర చాలా అవసరాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళ గిట్ట ఇబ్బంది కాకుండా ఉంటుంది సిగ్నల్ దగ్గర. ఇలాంటి ఆలోచన ప్రతి ఒక్క కానిస్టేబుల్ గిట్ట ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కొందరు తాగి రప్పమని కొడితే కానిస్టేబుల్కి దెబ్బలు తగులుతున్నాయి. ఇంకా విపరీతమైన తలలు గిట్ట పలిగిపోవడం గతంలో చూసాం మనము. ఇప్పుడు కొత్త రకంది మాత్రం చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కాకుండా. జై హింద్. సార్, సిగ్నల్ పడ్డప్పుడే చెక్ చేస్తారు, ఇది కొత్త రూల్సా లేకపోతే ఈ ఒక్క రోజు మటుకు చేస్తారు సార్? ఇది
అని ఏం లేదు, సిగ్నల్ పడ్డప్పుడే అని ఏం లేదు. పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ ఎందుకు ఉండాలా, వెళ్ళే వాళ్ళకి సిగ్నల్ గురించి ఎలాగో ఇక్కడ ఆగుతారు కాబట్టి ఆ టైం
ఆగుతున్నారు కదా, ఈ మూలంగా యథావిధిగా ఇట్లే కొనసాగిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది సార్. మాకు గిడ ప్రజల గిడ్డ ఏంటంటే తాగని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు వాస్తవానికి.
ఇది ఇంకొకటి, ఇది మోరెవర్ ఈ రోడ్ అనేది కొద్దిగా ట్రాఫిక్ హెవీ ఉంటుంది. సో వేరే రూట్లలో చేసినప్పుడు మాత్రం మేము స్టాప్ చేసి 1 మినిట్ ఆపేసేసి కండక్ట్ చేసి రిలీజ్ చేస్తాం. ఈ మెయిన్ రోడ్ కాబట్టి ఎక్కువసేపు టైం వేస్ట్ చేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది కాబట్టి సిగ్నల్ రెడ్ ఉన్నప్పుడు మాత్రమే చెక్ చేస్తాం.
ఇక్కడ
ఇది ఏదో జస్ట్ ర్యాండమ్గా కొంతమంది చెక్ చేయాలని కానీ అందరినీ చెక్ చేయాలని ఏం లేదు. వాళ్ళకి అవేర్నెస్ డైలీ కొన్ని కేసెస్ మనం బుక్ చేయడం వల్ల వాళ్ళు నెక్స్ట్ టైం తాగకుండా ఉంటారు. పబ్లిక్ కూడా తాగి నడిపితే డేంజర్ అని చెప్పి అర్థమవుతుంది.
అవును సార్, మల్కాజ్గిరి డివిజన్లో ఎక్కడైనా సిగ్నల్ కాడ ఏమని కొంచెం మా మీడియా తరఫున అయితే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. దీనికి మీరు సహకరించండి.
ఓకే, కొన్ని కొన్ని సిగ్నల్స్ లేదు, మేము Malkajgiri, Neredmet and Jawahar Nagar PA law and order PS మొత్తం మా ట్రాఫిక్ జ్యూరిడిక్షన్ కిందకి వస్తుంది.
పెద్ద మనుషులు బాధపడుతున్నారు.
సో అన్ని ప్లేసెస్లో చేంజ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ మాత్రం ఒక రెండు ప్లేస్లలో సిగ్నల్స్ దగ్గర వేస్తున్నాము. మీ యొక్క రిప్రజెంటేషన్ కన్సిడర్ తీసుకుంటాం. అన్ని సిగ్నల్స్లో కూడా పబ్లిక్ ఇబ్బంది కాకుండా అట్ the same time తాగి నడిపే వాళ్ళని డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తాం.
నేను నైట్లో ఎక్కువ రౌండింగ్ కొడతా సార్, అందుకోసానికి ట్రబుల్స్ ఎక్కడెక్కడ అవుతురా అని చెప్పడం జరుగుతుంది.
Thank you, thank you.
Thank you sir.
ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా ఆలోచనతో ముందుకెళ్తున్న సిఐ గారికి ధన్యవాదాలు. మరియు మల్కాజ్గిరి డివిజన్లోకి వస్తుంది నేరేడ్మెట్ సిగ్నల్ దగ్గర. ఇదైతే చాలా ప్రజలకు కూడా నచ్చుతుంది. మరి ప్రజలను పక్కన పెట్టేసి అందరినీ ఆపేయడం అంటే చాలా కష్టం అవుతుందని మరి కొత్త రకం ఏమైనా ఆలోచించారేందో వేచి చూద్దాం. ఇదే ఫాలో అయితే మాత్రం చాలామందికి మంచి జరుగుతుందని కోరుకుంటున్నాము.
వచ్చిరా? ఎవరన్నా వచ్చిరా?